రే, ఎన్ని గుండెలు రా నీకు? నా భార్య మీద చేయి వేస్తావా? చెమడా ఒలిచేస్తానా కొడకా?
హలో కలెక్టర్, కొత్తగా వచ్చావుగా, ఆ మాత్రం స్పీడు దూకుడు ఉంటుందిలే. అవన్నీ తగ్గించుకుని మా గురించి తెలుసుకుని తల వంచుకుని బుద్ధిగా వింటామని బుజ్జగించి వెళ్దామని వచ్చా. నీ పెళ్ళమేమో బాగుమతిలా రెచ్చిపోయింది. అందుకే నీ పెళ్ళం శీలాన్ని దోచుకోవాలని ఆశపడ్డా.
రే, శీలాన్ని దోచుకోవడానికి ఆడదంటే ఆడుకునే ఆట బొమ్మ కాదురా. మనల్ని కన్నా కన్నె తల్లి కూడా. కన్న తల్లి అంటే దైవంతో సమానం. దైవంతో ఆటలాడని చూడకు, దైవంతో పెట్టుకుంటే చచ్చిపోతావు.
ఆడుకుంటాం, అవసరమైతే వాడుకుని వల్లకాటికి పంపిస్తాం. మమ్మల్ని అడగడానికి నువ్వెవడ్రా?
రే, మీలాంటి మృగాలను ముచ్చుకు పరిచయం చేయడానికి ఈ ఉగ్రసింహం కథన రంగంలో కాలు పెట్టింది. అసలు ఇంతకీ ఎవడ్రా నువ్వు? కిరాయి హత్యలు చేసే కిరాయి గుండావా, లేక రాజకీయ నాయకుల పెంపుడు కుక్కవా?
ఎవడి పేరు చెబితే ఈ పల్నాడులో పాలు తాగే పిల్లాడి నుంచి పరగడుపునే ఫుల్ తాగే పచ్చి తాగుబోతేనా అడలెత్తిపోతాడు. ఎవడి పేరు చెబితే పోలీస్ ఆఫీసర్లైనా, ఫారెస్ట్ ఆఫీసర్లైనా, మైనింగ్ అధికారులైనా ప్యాంటులు తడుపుకొని పరారైపోతారు. ఆ మైనింగ్ మాఫియా సామ్రాజ్యానికి మహాబలుడు.
అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావురా? పోయి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకో. 10 నిమిషాలు ఆలస్యం అయితే పైకి పోతావు.
కలెక్టర్ వచ్చి రాగానే రిజర్వ్ ఫారెస్ట్ లో అడుగుపెట్టి మా మైనింగ్ దందాన్ని చెక్ పెట్టి మా మైనింగ్ లారీల్ని సీజ్ చేసి మైనింగ్ అధికారుల్ని సస్పెండ్ చేసి అక్కడ మైనింగ్ జరిపిన వారిని అరెస్ట్ చేయాలని ఆర్డర్ పాస్ చేసావంట.
ఎంత కావాలో చెప్పు, పంపిస్తా. అవి తీసుకుని మా విషయాల్లో వేలు పెట్టడం గాని తలదూర్చడం గాని చేయకు.
రే రే, ఈ రాజారాం కష్టపడి కలెక్టర్ చదివింది నోట్ల కాచిపడి కోట్లకు అధిపతి కావాలని కాదు. అసమర్థ రాజకీయ నాయకుల అండదండలతో అనుమతి లేని ప్రదేశాల్లో యురేనియం మైనింగ్ జరుపుతూ ఎంతో మంది పసిపిల్లల ప్రాణాలు పొట్టన పెట్టుకున్న పాపాత్ములు మీరు. మిమ్మల్ని పైకి పంపుతాను గాని ప్రాణాలతో వదిలిపెట్టనురా.
కలెక్టర్, మాకు మట్టిని దోచుకోవడమే కాదు, మర్డర్లు చేయటం కూడా వచ్చు. మా దారి కడ్డొస్తే నిన్ను అడ్డగోలుగా నరికి నీ తలకాయని నెల్లూరు ట్రంక్ రోడ్లో ఎలాడదీయడం కూడా వచ్చు.
రే, సూటు కోటు వేసుకున్నాడు సివిల్స్ మాత్రమే తెలుసుకుంటున్నావేమో. ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ని తొక్కి బారదొబ్బుతా. లెఫ్టా రైటా టాపా బాటమా ఎటు నుంచి రేకు పెట్టి కోకిలా ఇంచు బాడీ ఇంచు బాడీ కూడా దొరకదు నా కొడక.
రే రాజారావు, ఈ రౌడీ పులి ముందే రొమ్మిరిచి రౌద్రంతో రంకెలేస్తున్నావు. ఓడిపోవడానికి వట్టి చేతులతో వదిలేయడానికి నేనేమి రేసు గుర్రాన్ని కీలు గుర్రాన్ని కాదు, రేసు రేసు గుర్రాన్ని.
రే, సింహంతో సంహారం చేయాలని తొడకు. అది పనుకుంది కదా అని పంజా తోలికి వెళ్ళావంటే అది పంజా విప్పి ఒక్కసారి గాండ్రిస్తే నా కొడకా. ఆ దాటికి తట్టుకోలేవు.
రే, నీలాంటి సింహాలతో ఢీకొట్టిన డెవిల్ రా నేను.
రే, మీలాంటి బకాసురుల బాడీలతో బాస్కెట్ బాల్ నెక్స్ట్ నాది.
రే రాజారాం,
రే, రేయి గీ అని వాగావంటే నీ తలకాయ పుచ్చకాయలో పగిలిపోద్ది పుల్కా నా కొడక.
రాజారాం,
రే, గట్టిగా అరవకు, గట్టిగా అరవకురా అడ్డగాడిదా. నువ్వు అరిస్తే బెదిరిపోతాను అనుకున్నావా, లేక నీ అరుపులకి పారిపోతాను అనుకున్నావా? నన్ను రెచ్చగొడితే నీ బాడీతో బాస్కెట్ బాల్ ఆడుకుంటాను, కబడ్డీ ఆడుకుంటాను. నాకే క్లారిటీ లేదు, క్యాలిక్యులేషన్స్ ఉండవు, ఎమోషన్స్ ఉండవు, ఓన్లీ యాక్షన్. తట్టుకోలేవు.
ఎక్కడి నుంచి వచ్చావురా?
ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకింత పొగరు? ఈ రౌడీ పులి ముందే పగబట్టిన సింహంలా రెచ్చిపోతున్నావు.
రే, అది నువ్వు తినే ఫుడ్ లో ఉంటుందేమో, నాకు బ్లడ్ లోనే బాయిల్ అయి ఉంటుందిరా బ్లడీ ఫుల్.
ఏంట్రా నీ దూకుడు? దమ్మున్న మగాడిలా రెచ్చిపోతున్నావు. నా చేతిలో చచ్చిపోవాలని ఆశగా ఉందా?
రే గజేంద్ర వర్మ, ఈ రాజారాం దమ్మేంటో చూపిస్తారా? దమ్మున్న మనగడవైతే వచ్చి ఢీ కొట్టు, నా దమ్మెంటే నీకు రుచి చూపిస్తా.
రాజారాం, అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటున్నావు. వస్తా, మళ్ళీ వస్తా.
రే మళ్ళీ రాకు, వస్తే నీ బాడీని నీ అన్న తీసుకెళ్లాల్సి వస్తుంది.
ఏమండి, సమయానికి వచ్చి నన్ను ఆ పిచ్చివాడి బారి నుంచి రక్షించారండి. మీరు లేకపోతే ఈరోజు నేను వాడి చేతిలో బలైపోయి ఉండేదాన్ని.
సీత, నేను ఈ భూమి మీద బతుకున్నంత కాలం, నా ఒంట్లో ఊపిరినంత కాలం నీ ఒంటి మీద ఈగ కూడా వాలనివ్వను సీత.
చూడండి, మీరు నాకు ఆ దేవుడు ప్రసాదించిన గొప్ప వరం అండి. మీలాంటి మంచి వ్యక్తి నాకు భర్తగా దొరికినందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. నాకు మళ్ళీ జన్మ జన్మలకి మీరే నా భర్తగా రావాలని ఆ దేవుడు నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈ పల్నాడు ప్రాంతంలోని రిజర్వ్ ఫారెస్ట్ లో మైనింగ్ దందాలు దోపిడీలు చేస్తున్న దొంగలు వాళ్ళు.
ఏమండి, పుట్టిన జిల్లా మీద ప్రేమతో మీరు ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇక్కడ దాకా వచ్చారు. కానీ వద్దండి, వాళ్ళతో నాకెందుకో భయంగా ఉంది. ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి ఆనందంగా బ్రతుకుదాం పదండి.
సీత, ఏంటి నువ్వు మాట్లాడేది? ఒక కలెక్టర్ భార్య అయి ఉండి అలా మాట్లాడదాం నీకు సిగ్గుగా లేదా? అయినా మనం ఇక్కడ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు ఎదురవుతాయి. అక్కడ ఏమన్నా ఉండరని నువ్వేమన్నా రాజేస్తావా?
అది కాదండి, మీకేమైనా జరుగుతుందేమో అని భయంగా ఉంది.
చూడు సీత, మనకంటే చిన్న చిన్న దేశాలు ఆర్థిక రంగంలో ఎంతో అభివృద్ధి చెందాయి. ఎంతో విలువన్న మన భారతదేశం మాత్రం ఇలాంటి దోపిడీ దొంగల వలన ఇంకా చాలా వెనకబడి ఉంది సీత.
వదలొద్దండి, వదలొద్దు. వాళ్ళకి ఎలాగైనా శిక్ష పడే చేయాలి. ఎందుకంటే మీరు ఈ దేశానికి కలెక్టర్ కాబట్టి మీరు వాళ్ళ మీద లేనిపోయిన అరెస్ట్ కేసులు వేసి వాళ్ళని జైల్లో పెట్టించండి. ఈ దేశానికి కాస్తైనా న్యాయం చేయండి.
సీత, ఇలా సొల్లు కబుర్లేనా? మధ్య పొద్దున్నుంచి భోజనం ఏం చేయలేదు, కడుపుతో ఆకలి కాలిపోతుంది.
అయ్యో మర్చిపోయాను, మీకు ఇష్టమైనని గుత్తి వంకాయ కూర వండాను, రండి భోంచేదురుగాని.
సరే సీత.